దేశవ్యాప్త కార్మిక సంఘాల సమ్మెలో భాగంగా భీమ్గల్ పట్టణంలో సమ్మెకు కార్మిక వర్గం పెద్ద ఎత్తున కదిలి రావటం జరిగింది. ప్రధానంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది చట్టాలని రద్దు చేసి నాలుగు కోడ్లుగా మార్చిర్రో, ఈ నాలుగు కోడ్లని వెంటనే ఉపసంహరించుకోవాలా, చట్టాలను పునరుద్ధరించాలా. అట్లాగే ఈరోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు నిర్ణయం చేయాలా, కార్మిక వర్గానికి ఉద్యోగ భద్రత కల్పించాలా. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు తీసుకొచ్చినటువంటి పని గంటల పెంపు ఏదైతే పది గంటలు పన్నెండు గంటలు చేయాలనేటువంటి నిర్ణయాన్ని జీవో నంబర్ ఎనభై రెండు వందల ఎనభై రెండును వెంటనే ఉపసంహరించుకోవాలా. లేకపోతే రాబోయే కాలంలో కార్మిక వర్గం మరింత సంఘటితంగా పెద్ద ఎత్తున ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరించేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాటాన్ని ఉధృతం చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం. రెండోది, ఈరోజు నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి. పెరుగుతున్న ధరల మూలంగా కార్మిక వర్గానికి ఈరోజు ఉద్యోగ భద్రత లేక, కనీస వేతనాలు అమలు జరగక ఆకలి అప్పులతోటి ఈరోజు సతమతమవుతా ఉన్నారు. అదేవిధంగా కార్మిక వర్గానికి ఉద్యోగ భద్రత లేకుండా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానం పేరుతోటి ఈరోజు నియామకాలు జరపటం మూలంగా ఏ రకమైనటువంటి చట్టాలు అమలు జరగటం లేదు, సంక్షేమ పథకాలు అమలు జరగటం లేదు. కాబట్టి ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలనేటువంటిది డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో ఈ విధానాలకు వ్యతిరేకంగా ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే పోరాటాన్ని కార్మిక సంఘాల ఐక్య కార్యాచరణ తరపున ముందు.